హలో అండి, welcome to my channel. First stove on చేసుకొని బాణీ పెట్టుకోవాలి. అందులో కొంచెం నూనె వేసుకోవాలి. నూనె వేడయ్యాక కొన్ని ఎల్లిపాయలు, కొన్ని ఉల్లిపాయలు వేసుకొని అందులో కొంచెం మెంతి ఆకు వేసుకోవాలి. అలాగే పచ్చిమిర్చి కట్ చేసినవి వేసుకోవాలి. అలా వేసుకొని కొద్దిసేపు బాగా కలిపి మూత పెట్టుకోవాలి. ఈ విధంగా కొద్దిసేపు మూత పెట్టుకొని తర్వాత మూత తీసి కొంచెం ఉప్పు వేసుకొని కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక అందులో కొంచెం పసుపు కూడా వేసుకొని కలుపుకోవాలి. అలాగే ముందుగా కట్ చేసుకొని పెట్టుకున్న టమాటాలను కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ విధంగా బాగా కలుపుకోవాలి. అప్పుడే టమాటాలు అందులో బాగా కలిసిపోతాయి. ఇప్పుడు కొద్దిసేపు మూత పెట్టుకోవాలి. మూత పెట్టుకొని కొద్దిసేపు అయ్యాక మూత తీసి మళ్ళీ వాటిని బాగా కలుపుకోవాలి. ఈ విధంగా మూత పెట్టుకొని తీసి కలుపుకోవడం వల్ల టమాటాలు మెత్తగా ఉడుకుతాయి. అందులో ముందుగా ఒలిచిపెట్టుకున్న పచ్చి బఠానీలను వేసి బాగా కలుపుకోవాలి. పచ్చి బఠానీలు చాలా టేస్టీగా చాలా బాగుంటాయి. పచ్చి బఠానీలతోని ఈ విధంగా కర్రీ చేసుకోండి, ఎంతో టేస్టీగా ఉంటుంది. కొద్దిసేపు మూత పెట్టుకోవాలి. తర్వాత మూత తీసి వాటిని మళ్ళీ బాగా కలుపుకోవాలి. ఈ విధంగా మధ్య మధ్యలో మూత పెడుతూ తీస్తూ కలుపుతూ ఉండాలి. ఈ విధంగా మంచిగా మెత్తగా ఉడికినాక అందులో కొంచెం కారం కూడా వేసుకోవాలి. పచ్చిమిర్చి వేసుకున్నాము కాబట్టి మీకు కావలసి ఉంటే కొంచెమే వేసుకోండి, లేదా వేయకున్నా ఓకే. అలాగే కొన్ని వాటర్ కూడా యాడ్ చేసుకొని కలుపుకొని కొద్దిసేపు మూత పెట్టుకోవాలి. ఈ విధంగా కొద్దిసేపు మూత పెట్టుకొని తర్వాత తీస్తే ఈ విధంగా మంచిగా మెత్తగా పచ్చి బఠానీలు ఉడుకుతాయి. పచ్చి బఠానీలు చాలా టేస్టీ, అలాగే చాలా హెల్దీ అండి. ఎప్పుడైనా ట్రై చేయండి, చాలా బాగుంటాయి. ఫైనల్గా కొత్తిమీర ఆకుతో గార్నిష్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే పచ్చి బఠానీ కర్రీ రెడీ అయినట్లే. ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చినట్లయితే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. అలాగే పచ్చి బఠానీలతో ఈ విధంగా చేసుకున్న మీ టేస్టీ రెసిపీ ఏ విధంగా వచ్చిందో మాకు కామెంట్ చేయండి. Thank you అండి. Bye bye.